Hi friends, welcome back to my YouTube channel. ఈరోజు మన ఛానల్లో కొత్తగా వైల్డ్ camping చేయబోతున్నాం. అది కూడా అడ్వెంచర్గా ఉంటుంది. అది కూడా అయితే నేను ఏం చేస్తున్నారు చూద్దాం. చూడండి, మొత్తం బందోబస్తుగా మొత్తం ప్లాన్ చేసాం
డబ్బులు ఉంచి మరి చెప్పు.
మన వాళ్ళందరూ.
రేపు డబ్బులు
చూడండి, ఇక్కడ టెంట్స్ ఉన్నాయి, camping tents ఉన్నాయి
నాకు 100 ఇస్తావో నాకు తెలుసు.
ఇక్కడ.
ఈరోజు
అలాగే మొత్తం ఫుడ్కి సంబంధించిన ఐటమ్స్ కమల్ గారు చూసుకున్నారు.
అది కూడా తీసుకున్నా మనం వెళ్తున్నాను. 5 లీటర్లకు మాట్లాడాను. 4 లీటర్లు 4 లీటర్లు తెచ్చాను.
కానీ అలా అక్కడైతే చికెన్ అయితే కట్ చేస్తున్నారు మనోళ్ళు, రమణ, మనోజ్.
పోగడి అది తెచ్చుకున్నా 4 లీటర్ కూడా.
ఈ పక్క ఫైర్ క్యాంపు, ఆ పక్క కర్ర రెడీ చేస్తున్నారు మనకి మీట్కి. పొగలో ఏం కనిపించలేదు.
మామూలుగా ఉండదు.
మనోజ్ వేట
వేటాడేస్తాం గట్టిగా. చూసా, వేటాడాం వేటాడాం గట్టిగా.
చికెన్ రెడీ అవుతుంది. ఈ పక్క మసాలా దినుసులు రెడీ అవుతున్నాయి.
ఏ తీస్తున్నావేంటి? కాదు అలా మాట్లాడితే అది పెద్ద వస్తుంది అంట, మంట పెద్దగా వస్తుంది కానీ అది మళ్ళీ వెంటనే కాలిపోతే మళ్ళీ బూడిదే ఉంటుంది అక్కడ.
ఇక్కడైతే మన క్యాంప్ ఫైర్ అయితే రెడీ అయిపోయింది, కొద్దిగా గట్టిగా ఉంది.
మన కోడికి కాల్సిన కదా పెద్దగా రాదు,
ఇక్కడైతే చికెన్ అయితే మ్యాగ్నెటింగ్ అయితే అయిపోయింది.
లేదంటే మంట రాదు. ఇటు పక్క అటు పక్క రండి కనిపిస్తారా?
అది కొద్దిగా ఉప్పు కారం మళ్ళా మళ్ళా వేస్ట్ అన్ని రాస్తారు మన వాళ్ళు.
ఇటు పక్క అటు పక్క రండి తిప్పలేము.
ఈ కర్ర మధ్యలో పెట్టేసి,
ఏ రండి, fire camping రెడీ.
ఇక్కడ పెట్టేయడమే. బ్లూటూత్ బాక్స్ ఒకటే లేదు ఎంజాయ్ చేయడానికి.
ఏం చేద్దాం? తోసే తోసే
అది కర్రీ తోయడానికి వెళ్ళదా?
ఇదేట
కాస్త పాలు కూడా పెంటరా దాని మీద.
కాదు ఇప్పుడు
పాలు చట్నీలు అన్నీ వేసుకుంటారు అక్కడ
పాలు, పంచదార, బూస్ట్ ప్యాకెట్.
అన్నీ. ఆ చికెన్ అనుకున్నారా ఇంకేదైనా అనుకున్నారా?
ఏ అయిపోతుంది రే, మంట రెడీ. ఇంకా అది అయిపోతే ఇంకేంటి?
బాబు మంట రెడీ అయిపోతుంది.
ఏ తీసుకొని రా.
పెద్ద కత్తి తీసుకుని రా. ఏది కత్తారే
మంట ఐదవుతుంది.
వా మంచి బాగా కనబడుతున్నారా
అక్కడ పట్టుకొని ఇదే తిప్పు.
అటు తీయక్కడ అక్కడ వాళ్ళకి అలా తీయాలి.
ఆహా, మొదలు పట్టుకుని కొట్టరా కిందకెట్టి.
ఒరే బాబులా మీ తంటలు దియ్యా.
అలా కాదు, ఇలా పట్టుకు, ఇలా పట్టుకు.
ఓరు బాబు ఒకసారి ఇటు చూడండి నాయన, కటింగ్ మాస్టర్
ఇలాగే ఇలాగే రే స్వామి, నేను చేస్తాను.
పీకేస్తాడు ఇటు. అటు మొదలెట్టుకొని నరకమంటున్నాను.
లగి
అలా నరుకు కిందకి.
నేనే తెంగించుకోవాలి.
ఏంటి ఈడు చేస్తున్నాడా? ఒరే ఉన్న కర్ర నువ్వేం పాడు చేయకు నాయనా, ఉన్న కర్ర పాడు చెయ్యవద్దు.
నిన్ను ఎవడన్నాడు రా రే? అది కొంచెం కడగరా మళ్ళీ.
అది లాస్ట్లో చెక్కురా, లూసుగా ఇలా చెక్కు.
అలా అలా గిరకలు కావాలి ఇప్పుడు.
అది తీసి అంగడమే వెళ్ళరా. ఇదిగో ఇక్కడ ఉన్నాయి,
మంట కూడా ఇది అవసరం కలిగించేదాన్ని కాదు.
ఏం కాదురా, నిప్పులే కదా మెయిన్, నిప్పుల దగ్గర కాల్చాలి.
నిప్పుల దగ్గర కాల్చడం బాగుంది.
అదే మంట తగ్గకూడదు ఎక్కువ.
అదిరిపోద్ది. మనోజ్ కూడా తయారు చేస్తున్నాడు మా కోసం, కష్టపడుతున్నాడు.
రే రే ఒకసారి నువ్వు లేపు, చిన్నగా వచ్చి చివరికి ఇది కర్ర లేపు ఒకసారి.
ఓకేనా?
ఓకే.
ఆ రాళ్ళ దగ్గర ఎట్టు పడింది నాకు.
ఆ లెగ్స్ దగ్గర చూడు గట్టి.
మన కోడి అయితే రెడీ అయిపోయింది, మంచిగా క్రిస్పీస్లా ఉంది. క్రిస్పీస్ మంచి టేస్టీగా ఉంది. ఈ లెగ్ నాదరు రే.
ఏదో ఒకటి చూసుకుందాం కానీ
ఓకే, ఏదో ఒకటి మన వాళ్ళు కష్టపడి బాగా చేశారు.
ఇవాళ పని పట్టాల్సిందే.
ఇప్పుడైతే మనోజ్ గారు కష్టపడి చేశాడు.
Thank you, thank you.
వాడికి కోడి అక్కడికి వెళ్ళి చేసుకోవచ్చు.
టెంట్లు అయితే మనం రెడీ చేశారు మన వాళ్ళు, టెంట్లు అయితే రెడీ చేసారు. చూడండి లోన మొత్తం బెడ్ సెక్షన్ కూడా దుప్పటని తెచ్చేసారు. ఇక్కడ కూడా దుప్పటి వేసేసారు.
అరే నిమ్మకాయ
ఇప్పటికైతే చాలా లేట్ అయిపోయింది, 8:30 అవుతుంది. ఇప్పుడైతే కొద్దిగా మనకి ఎలాగ రెడీ అయిపోయింది కాబట్టి కొంచెం భోజనం అయితే చేసేద్దాం మనం. మన వాళ్ళు కూడా రెడీగా ఉన్నారు. నిమ్మకాయ కోసం ఆలోచిస్తున్నారు చూడండి మన వాళ్ళు కామెడీగా. ఇది నీది, ఓకే ఓకే
ఓకే ఓకే.
అందరు షేర్ అది,
వెళ్ళిపో, నువ్వు వెళ్ళిపో. నెక్స్ట్ పర్సన్ రా
అది నాది.
అందరికి షేర్ అది తొడలు.
రా రా.
అందరూ షేర్లేరా వీడియోకి అంతే.
ఇదిగో ఇది నీది, నువ్వు కనబడొద్దు ఇంకా, ఈ సొట్ట పట్టుకొని వెళ్ళిపో బాబు. నెక్స్ట్ పర్సన్ రా.
అక్కడ వదిలేస్తారా?
బాగా ఉడికిందిరా మొక్క.
ఇది ఇటు
ఇటే లైట్,
చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో. మేము ఫస్ట్ టైం చేసాం, మంచి బాగా వచ్చింది. ఇది మనోజ్ గాడికి ఈ రెక్క
ఇటే లైట్. దాసావా?
ఏరా నీళ్ళు పోసిరా
దాసాం మరి.
నీళ్ళు కదా, ఓకే ఫ్రెండ్స్, అంటే ఇది ఎలా ఉందో చిన్న టేస్ట్
ఇంకా బాగా మగ్గని.
సూపర్, అదిరిపోయింది. ఇలాంటి వంటకాలు
ఇది మా ఫ్రెండ్ రమణ గాడికి, ఇదేమో నాకి
రే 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 ఎక్కువ అయిపోతుందిరా.
ఒరే ఉప్పు ఆన్ చూడు.
బోన్ మొత్తం సెట్.
అవునా ఉప్పు ఆన్ చూడరా.
కట్టడం చూడ అదో.
లైట్ వెలిగింది రోయ్. ఓకే ఫ్రెండ్స్, నేనైతే భోజనం చేస్తా. మా ఫ్రెండ్స్ అయితే ఎవరు భోజనం చేయలేదు పాపం. వీళ్ళు తీవ్రమైన బాధల్లో ఉన్నారు, తీవ్రమైన బాధల్లో ఉన్నారు.
మా లవర్ అడ్డు చేసింది బ్రో, నాకు బ్రేకప్ చేసింది.
ఉరి శిక్ష వేసుకొని చావన్నాడు బ్రో.
నేను చచ్చిపోతా అని చపాతీ చేసింది హీరో చేసింది.
ఒకరైతే ఫోన్ మాట్లాడుతున్నాడు. ఇప్పుడు కరెక్ట్గా టైం వచ్చేసి 11:30 అవుతుంది.
లోన పబ్జి ఆడుతున్నాడు ఈ టెంట్లోన. నేనైతే నా టెంట్కి వచ్చేసాను ఫ్రెండ్స్. చూడండి మా వాళ్ళు అయితే ఇంకా కూర్చొనే ఉన్నారు అక్కడ, కనబడుతున్నారా? మా వాళ్ళు అయితే అక్కడే కూర్చొని ఉన్నారు ఇంకా. చూడండి ఇక్కడ టెంట్లో మా వాడు పడుకున్నాడు, ఇంకా నలుగురు బయటే ఉన్నారు. నేనైతే ఇంకా ఉండలేను, ఇప్పటికి చాలా టైం అయిపోయింది. నేనైతే ఇప్పుడు పడుకుంటున్నాను. మా వాళ్ళు అయితే తర్వాత పడుకుంటారు. వచ్చేయండి బాబు. కొంచెం లేసాము, ఇవన్నీ మా టెంట్లు. ఇంకా పర్సన్స్ లేకలేదు, ఇంకా ఇంకా పడుకొని ఉన్నారు. పోసి కొద్ది ఇంకా మంట వేసుకున్నాం. ఈ పక్క అంతా కూడా కోతులు అయితే వచ్చేసినాయి. నైట్ ఫుడ్ ఎక్కువ తిన్నాం కదా, మొత్తం ఇక్కడ కోతులు చూడండి, ఇక్కడ కోతి, కోతులు అయితే ఎక్కువ ఉన్నాయి. లొకేషన్ అయితే చూడండి మొత్తం. రాత్రంతా పెద్ద గొడవ ఆ లెగ్ పీసుల కోసం మా వాళ్ళు, మా ఫ్రెండ్స్. I hope ఈ వీడియో మీ అందరికి నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.